క్రీస్తునందు ప్రియులారా, క్రైస్తులైనటువంటి మనము దేనికి దూరంగా బ్రతకాలి, దేనికి మనము దగ్గరగా బ్రతకాలి అన్నటువంటిది ఈరోజు మనము సామెతల గ్రంథము 5 అధ్యాయము 8 వచనం.
జారస్త్రీ ఉండు సాయకు.
జారస్త్రీ ఉండు ఛాయకు పోక.
పోక. నీ మార్గము.
నీ మార్గము.
దానికి దూరముగా చేసుకును.
దానికి దూరముగా చేసుకునుము.
చేసుకునుము.
ప్రియమైనటువంటి దేవుని వర్లరా, ఈ వాక్యములో మనకు ఏమర్థమవుతుంది, మనం ఏం చదివేము అని ఆలోచించగలిగినప్పుడు జారస్త్రీ విషయములో మనము చాలా దూరంగా బ్రతకాలి అన్నటువంటి మాట కనబడుతుంది. జారస్త్రీ విషయములో చాలా దూరంగా మనము బ్రతకాలట. గతములో చెప్పినట్లుగా ఈరోజు మరలా చెప్తున్నాను ప్రియులారా, మనందరికీ తెలుసు, పొతిపర్ భార్య యోసేపు మీద కన్ను వేసి లొంగదీసి పాపములో అపరాధములో పడగొట్టడానికి ఎంత ప్రయత్నం చేసినప్పటికీ యోసేపు ప్రియులరా పొతిపర్ భార్య నుండి చాలా దూరంగా పారిపోయినట్లుగా, చాలా దూరంగా బ్రతికినట్లుగా మనము చూస్తాం. వ్యభిచారము నుండి, జారత్వము నుండి, అక్రమ సంబంధము నుండి, పాపము నుండి మనం చాలా దూరంగా బ్రతకాలి, దూరంగా మనం జీవించాలి అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఎందులో మనము దూరంగా ఉండాలి, ఎందులో మనం దూరంగా ఉండకూడదు అన్నటువంటిది మనం తెలుసుకోవాలి. మనందరికీ తెలుసు ప్రియులారా, కరోనా ఒక పాఠం నేర్పించింది. కరోనా ఒక పాఠం నేర్పించింది, సామాజిక దూరము పాటించండి అని. ఎందుకు? సామాజిక దూరముగాను ఒకవేళ పాటించకపోతే నిన్ను కూడాను కరోనా ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సామాజిక దూరం కానీ పాటించకుండా నీకు నచ్చినట్లుగా తిరిగితే, నచ్చినట్లుగా ప్రవర్తిస్తే ఖచ్చితంగా కరోనా రోగం నిన్ను హెటక్ చేసి నిన్ను త్వరగా చంపడానికి అవకాశం ఉంటుంది. ఇది అర్థమైనప్పుడు చారస్త్రీ నుండి కానీ, వ్యభిచారము నుండి కానీ, అక్రమ సంబంధము నుండి మనము దూరంగా బ్రతకాలి, దూరంగా జీవించాలి అని ఇక్కడ చక్కటి మాట వ్రాయబడి ఉన్నది. రెండవదిగా ప్రియులారా, సామెతల గ్రంథము 20 అధ్యాయము 3వ వచనములో కూడాను మరొక మాట వ్రాయబడి ఉంటుంది. చదవండి ప్రియులారా, సామెతల గ్రంథము 20 అధ్యాయము 3వ వచనం. ప్రియులారా, కలహమునకు దూరముగా ఉండుము.
కలహమునకు దూరముగా నుండుట.
చాలమ్మ, కలహమునకు దూరంగా ఉండాలట. కలహము అంటే గొడవలు.
ఎక్కడైతే కొట్లాటలు, ఎక్కడైతే తిట్లు, ఎక్కడైతే కొట్టుకొని తిట్టుకొని రకరకాలుగా అల్లరిగా ప్రవర్తిస్తూ ఉన్నారో అటువంటి కలహమునకు మనము చాలా దూరంగా బ్రతకాలి. చాలామంది ఎక్కడైతే గొడవలు జరుగుతుంటే అక్కడ వెళ్ళిపోతూ ఉంటారు, వారి మధ్య దూరిపోతూ ఉంటారు, వారితో పాటు వీళ్ళు కూడా కలిసిపోతూ ఉంటారు, వారితో పాటు వీళ్ళు కూడా ఏకీభవిస్తూ ఉంటారు. దయచేసి గొడవలకు మనం దూరంగా ఉండాలి. తిట్టుకునే విషయంలో కానీ, కొట్టుకునే విషయంలో కానీ, ఆరోగ్యమైన విషయంలో కానీ మనం ఎవరి జోలికి వెళ్లకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. కనుక బైబిల్ చెప్తుంది, కలహమునకు మనము దూరంగా బ్రతకాలి. లేకపోతే లేనిపోని సమస్యలు మన జీవితంలో చోటు చేసుకొని స్టేషన్ వరకు, కోర్టు వరకు తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. చివరికి ఒకరిని ఒకరు గొడవలైపోయి చంపుకునే స్థితికి దిగజారిపోతాం. కనుక కలహమునకు దూరంగా మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇకపోతే పిల్లరా, మరి సామెతల గ్రంథం 30 అధ్యాయము 8 వచనములో కూడాను ఒక మాట వ్రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథము 30 అధ్యాయము 8వ వచనం ప్రియులారా, వ్యర్థమైన వాటిని, అబద్ధములను
వ్యర్థమైన వాటిని, అబద్ధములను నాకు దూరముగా నుంచుము.
నాకు దూరముగా నుంచుము. మనం ఎందులో ఏ విషయములో మనం దూరంగా ఉండాలంటే మొట్టమొదటగా వ్యర్థమైన వాటిని. వ్యర్థమైన వాటివి అంటే పనికిరానివి, దేనికి పనికిరాని చెత్త, దేనికి పనికిరాని పెంట, దేనికి పనికిరాని కంపు, దేనికి ఉపయోగపడని వాటిని మనము దూరంగా ఉండాలి. ఒక త్రాగుడు ఉందనుకోండి, అది చెప్పకూడదు కానీ అది వ్యర్థమైనటువంటిది, అవును కాదా? వ్యర్థమైన ఆటలు, వ్యర్థమైన పాటలు, వ్యర్థమైనటువంటి పనులు, వ్యర్థమైన క్రియలు. కనుక వ్యర్థమైన వాటిల్ని మనము దూరంగా బ్రతకాలి. రెండవదిగా అబద్ధమైన వాటిని కూడా మనము దూరంగా బ్రతకాలి.
దూరంగా.
చాలామంది నోరు విప్పితే చాలండి అబద్ధాలు. ఒక పాపము కప్పివేయడానికి మరొక అబద్ధం, మరొక పాపము కప్పివేయడానికి మరొక అబద్ధం. కనుక జీవితం అంతా కూడాను పాపములు కప్పివేయడానికి అబద్ధాల మీద అబద్ధాలు, అబద్ధం మీద అబద్ధాలు. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లరా, అబద్ధమైనటువంటిది కూడా ఒక భయంకరమైనటువంటి పాపమే. గనుక సత్యమే మనం మాట్లాడాలి, నిజం మనం మాట్లాడాలి, వాస్తవాలు మాట్లాడాలి. అబద్ధము కానీ అబద్ధ సాక్ష్యములు కానీ మనం పలకకూడదు. ఎందుకంటే మనం క్రైస్తవులు, మనం దేవుని పిల్లలు, మనం యథార్థంగా బ్రతకాలి, మన జన్యునుగా బ్రతకాలి కానీ అబద్ధికులుగా మనము బ్రతకకూడదు. కనుక వ్యర్థమైనటువంటి వాటిని, అబద్ధమైన వాటిల్ని మనం చాలా దూరంగా జీవించాలి, బ్రతకాలి అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి.
ఇకపోతే ప్రియులారా, మరి మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం.
ప్రతి విధమైన కీడునకు
చదవండి. ప్రతి విధమైన కీడునకు చాలమ్మ దూరముగా ఉండాలి.
దూరముగా ఉండుడి.
ప్రతి విధమైనటువంటి కీడు సాధ్యమున్నంత వరకు దేవుని పిల్లలైనటువంటి మనము, క్రైస్తులైనటువంటి మనము ఇతరులకు మనము మేలు చేయాలి, ఇతరులకు మనం ఉపకారం చేయాలి, ఇతరులకు మనం సహాయం చేయాలి. ఇతరులకు మనం సహాయం చేయవలసినటువంటి మనము, మేలు చేయాల్సినటువంటి మనము, ఉపకారం చేయాల్సినటువంటి మనము కీడు చేసేవారుగా మనము ఉండకూడదు. కీడు చేసేవారుగా మనం ఉండకూడదు. బైబిల్లో మనం చూసినట్లయితే దావీదు ఎంతోమందికి మేలు చేసినట్లుగా మనం చూస్తాం. అదేవిధంగా కొర్నేలి ఎంతోమందికి ధర్మకార్యములతో మేలు చేసినట్లుగా మనం చూస్తాం. అంతేకాకుండా ప్రియమైనటువంటి దేవుని వల్ల గుణవతైన భార్య తన భర్తని కీడు చేయదట, మేలు చేస్తుందట. గనుక మనము మేలు చేసేవారుగా ఉండాలి, సహాయం చేసేవారుగా ఉండాలి, ఉపకారం చేసేవారుగా ఉండాలి తప్ప కీడు చేసేవారుగా మనం ఉండకూడదు. కీడుకు నీవు చాలా దూరంగా బ్రతకాలి. ఇతరులు చేస్తున్న కీడు విషయంలో కానీ, నీవు చేసే కీడు విషయంలో కానీ కీడు చేయకుండా నువ్వు దూరంగా బ్రతకాలి అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. చివరిగా ప్రియులారా, తీతు పత్రిక 3వ అధ్యాయము 9 వచనం చదువుదాం ప్రియులారా.
అవివేక తర్కములను,
అవివేక తర్కములను, వంశవలులను, కలహములను, ధర్మశాస్త్రమును గూర్చినటువంటి వాదనములను, నిష్ప్రయోజనమును, వ్యర్థమునై ఉన్నవని గనుక వాటికి నువ్వు దూరముగా ఉండాలి.
వంశవల్లులను, కలహాలము, ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములను, నిష్ప్రయోజనమును, వ్యర్థమునై ఉన్నని గనుక వాటిని దూరముగా నుండుము.
పౌలు గారు తన ఆత్మీయ కుమారుడైనటువంటి తీతుకు రాస్తున్నటువంటి పత్రిక ఇది. ఈ పత్రికలో పౌలు గారు మొట్టమొదటగా ఏంటంటే ప్రియులారా, తర్కమునకు దూరంగా ఉండాలి. అవివేకమైనటువంటి తర్కములకు, జ్ఞానము లేని, అర్థం పర్థము లేని తర్కములకు నువ్వు చాలా దూరంగా బ్రతకాలి అంటున్నాడు.
నేను బైబిల్ తీస్తాను.
రెండవదిగా వంశవరులను నీవు దూరంగా బ్రతకాలి. చాలామంది మాది నాగవంశము, సూర్యవంశము, ఈ వంశము, ఈ వంశం అని చాలామంది ప్రియులారా వంశపు పిచ్చి చాలామందికి ఉంది. ఈ వంశం గురించినటువంటి తర్కము, ఈ గొడవలు, ఈ వాదన అన్యులకు ఉంటే ఒక అర్థం ఉంది. కానీ ఈరోజు దేవుని నమ్ముకొని క్రీస్తులో ఏకమైనటువంటి దేవుని పిల్లలను కూడాను ఈ వంశబలులు పనిచేస్తూ ఉన్నాయి. ధర్మశాస్త్రమును గురించినటువంటి వాదమును కూడాను దేవుని పిల్లలైనటువంటి మనము దూరంగా బ్రతకాలి. ఎందుకంటే ఈరోజు చాలామంది ధర్మశాస్త్రం పాటించాలి, సున్నతి పాటించాలి అని ఈరోజు ఎంతోమంది ప్రియులరా వాదిస్తూ ఉన్నారు.
వాదిస్తూ ఉన్నారు. కనుక అటువంటి ధర్మశాస్త్ర వాదము గురించి కూడాను మనము సాధ్యమున్నంత వరకు దూరముగా బ్రతకాలి అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇంతవరకు మనం అనేక విషయాలు తెలుసుకున్నాం. మొట్టమొదటగా జారత్వమునకు దూరంగా బ్రతకాలి అని, కలహమునకు దూరంగా బ్రతకాలి అని, వ్యర్థమైన వాటిని అబద్ధమైన వాటిని దూరంగా బ్రతకాలని, అంతేకాకుండా ప్రతి విధమైనటువంటి కీడుకు దూరంగా బ్రతకాలని, అదేవిధంగా అవివేక తర్కము వంచవరుల గురించి ధర్మశాస్త్ర వివాదాల గురించి మనం దూరంగా బ్రతకాలని మనం ఎన్నో విషయాలు ఇంతవరకు నేర్చుకున్నాం. మరి మనం దేనికి మనము దగ్గరగా బ్రతకాలి అని ఆలోచించగలిగినప్పుడు మొట్టమొదటగా మనము దేవునికి దగ్గరగా బ్రతకాలి. మొట్టమొదటగా మనము దేవునికి దగ్గరగా బ్రతకాలి. రెండవదిగా ప్రియులారా, ప్రార్థన చేయుటకు ప్రార్థనలో మనము దగ్గర బ్రతకాలి. మూడవదిగా ప్రియులారా, సంఘమునకు మనము దగ్గర బ్రతకాలి. దేవునికి మనం దగ్గర బ్రతకాలి, ప్రార్థనకు మనము దగ్గర బ్రతకాలి, బైబిల్ వాక్యానికి మనం దగ్గర బ్రతకాలి, సంఘానికి దగ్గర బ్రతకాలి. ఏ సంఘానికి అయితే సంఘ కాపరి బాధ్యత కలిగి భారము కలిగి నాయకుడుగా కాపరిగా ఉండి బ్రతుకుతున్నాడో అటువంటి భక్తులకు కాపర్లకు దగ్గర ఉండి మనము బ్రతకాలి. వీటికి మనము దగ్గరగా ఉండి బ్రతకడానికి బదులుగా మనము ఈ లోకములో ఉన్నటువంటి లోకాశాలకి, పాపానికి, ఈ లోక మాలిన్యానికి మనము దగ్గరగా బ్రతికినట్లయితే మనము భ్రష్టులుగా మారడానికి అవకాశం ఉంటుంది. త్రాగుడికి మనం దూరంగా బ్రతకాలి. అంతే ఒక పేకాటకి మనము దూరంగా బ్రతకాలి, దుర్వ్యాపారానికి మనము దూరంగా బ్రతకాలి, సమాజాన్ని వ్యవస్థని చెడగొట్టే సినిమాలకు అదేవిధంగా సీరియళ్లకు మనము దూరంగా బ్రతకాలి. ఈ సమాజానికి చెడగొట్టే ప్రతి విధమైనటువంటి గంజాయి డ్రగ్స్కు మనము దూరంగా బ్రతకాలి. మనము దేవునికి, దేవుని సహవాసానికి, భక్తికి, విశ్వాసానికి మనము దగ్గర బ్రతకాలి. అప్పుడు మన జీవితాలు చక్కగా ఉంటాయి, దేవునికి మహిమకరంగా ఉంటుంది, అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ మాటల్ని దేవుడు దీవించును గాక.